అండి, ఈరోజు నేను ulliaku egg curry వండుతున్నా. ఉల్లాకు ఒక మూడు కట్టలు ఇలా సన్నగా కట్ చేసుకొని ఒక జల్లి బేషన్లోకి వడగట్టుకోవాలి కడిగి. ఉల్లాకు టమాటా కూరకు ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ పోయాలి. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది ఉల్లాకు ఫ్రై అవ్వడానికి. జీలకర్ర, ఉల్లికాడలోని కింద ఉన్న ఉల్లిపాయలు, అట్నే ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసిన, ఒక పది పదిహేను పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు, ఉల్లిపాయలు ఫ్రై అవ్వడానికి సాల్ట్ బాగా కలపాలి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు కలపాలి. ఉల్లిపాయలు మగ్గేలోగా అల్లం వెల్లిపాయ మెత్తగా దంచి పెట్టుకోవాలి. ఎగ్గు కూరలకు అప్పటికప్పుడు దంచి పెట్టిన అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితేనే కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. ఎలా గోల్డెన్ కలర్ వచ్చాక అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాలి. పచ్చి వాసన పోయేదాకా కలపాలి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేయాలి. పసుపు కొంచెం ఎక్కువ వేసినా ఏం లేదు, కర్రీ మంచి కలర్ఫుల్గా కనపడుతుంది. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లికాడలు వేసి బాగా కలపాలి. కలుపుకున్నాక మరి కొంచెం సాల్ట్ వేయాలి. కాడలు మెత్త తొందరగా మెత్తబడతాయి ఉల్లికాడలు. ఉల్లికాడలు బాగా ఫ్రై అయ్యేదాకా మూత పెట్టి ఫ్రై చేయాలి. తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ కాళ్ళు ఇలా మగ్గిపోయాయి. ఒక మూడు మీడియం సైజు టమాటాలు వేసి టమాటా కూడా ఉడికే వరకు ఉంచాలి.
టమాటాలు ఇలా మగ్గినాక ఒక స్పూన్ కారం వేయాలి. పచ్చిమిర్చి వేసాం కదా, కారం చూసుకొని వేసుకోవాలి. ఉప్పు ఫస్ట్ వేసాము కదా, ఉప్పు వేస్తలేము. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసి బాగా కలపాలి. ఇలా గుంటలు గుంటలు అనుకొని ఎగ్స్ పోయాలి. ఎగ్స్ బాగా ఫ్రై అవుతాయి. వేసాక ఎగ్స్ మీద కొంచెం గరం మసాలా వేయాలి. ఎగ్స్ వేస్తున్నప్పుడు వీడియో తీసేటోళ్ళు ఎవరు లేరు నాకు, నేను తీసుకోవాలి కనుక ఎగ్స్ వేసాక వీడియో తీస్తున్నా మళ్ళీ. ఇలా ఎగ్గులు ఫ్రై అయ్యాక మెల్లగా ఒక్కొక్కటి ఇలా తిప్పుకోవాలి. నేను ఐదు ఎగ్గులు వేశాను. ఎగ్గులు తిప్పేశాక మళ్ళీ కాసేపు ఉడకనివ్వాలి ఎగ్స్. అయ్యాక మరి కొంచెం గరం మసాలా వేయాలి. కొంచెం ధనియాల పొడి, సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీర వేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేయాలి. అంతే, ఎంతో టేస్ట్ ఉన్న ఉల్లికాడలు ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. రైస్లోకి చపాతీలోకి చాలా టేస్ట్గా ఉంటుంది.